అయ్యో నేను ఎతకలేను బాబోయ్, ఎతకలేక చచ్చిపోతున్నాను.
ఏంటి ఎతుకుతున్నావు?
అదేం లేదమ్మా, మన ఊళ్ళో ఉందే ఎదురింటి ముసల్ది. ఒరే మనవడా, విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తమలపాకులు ఒక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురా అయ్యా అంది. ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చావంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది. అయ్యా ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు. అయ్యా నువ్వైనా వేర్ is role రోకలి అని ఇంగ్లీష్లో అడిగి తొందరగా రా, జనంలో కలిసిపోతాడేమో. ఏంటి బండి మన స్టాప్లో యూటర్న్ తీసుకుంటుంది?
Sorry sorry.
Wait చేయి ఇక్కడ. Come on darling.
Wow రా. Hey black coffee.
A magic!
A popcorn.
హే చిట్టి,
నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా?
Enjoy party. నువ్వు చూసావు, నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గుల్ఫీ వెనకాల పడి తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరు వెనకాల పడి మేమిద్దరం తిరుగుతున్నాం.
You mean
వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి, పిలవగానే రావాలి, టాక్సీ, నావిగేషన్, రూట్ మ్యాప్స్, మొత్తానికి చేతిలో కూజ.
ఓ
అఖిలాకి డుంకీకి ఎంత వయసు ఉంటుంది?
50+.
ఆ 50+ 30+ తో తిరుగుతుంది. ఈ 20+ ఎంటీ ప్లస్ ఎందుకు తిరుగుతుంది?
ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను?
ఈ 25+ తో తిరగొచ్చు కదా. Okay, cool cool cool. Bapu Bapu come, Bapu come, Bapu come, Bapu come.
ఇంత పెద్ద ఊర్లో ఒక్క అందమైన తెలుగు అబ్బాయి కూడా దొరకలా?
దొరికాడే. గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాములా మారి పుసుక్కుని వెళ్ళిపోయాడు.
థింక్కి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి, Follow the me.
ఏంటి? I'm in love with your body.
అరుస్తున్నావు
ఏంటి?
అరుస్తున్నావు అరుస్తున్నావు.
పిచ్చ సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ 3 రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది, లైక్ అ ఫ్యాంటసీ.
నాకు కూడా.
అబద్ధం.
ఏ లేదు పల్లవి, నేను చెప్పింది నిజం.
చెప్పు చెప్పు చెప్పు.
ఇవాళ కాదు రేపు చెప్తాను. నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి. నా డ్రీమ్ ఏంటో చెప్పనా? లవ్ ప్యారడైజ్, ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో.
వావ్,
అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను.
చాలే పోవయా, నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ. నా బాస్ ఎక్కడుంటాడో అక్కడ నేనుండక తప్పదు.
ఆయన్నే తీసుకురా. ఆయన విఐపి రోలో కూర్చోబెట్టు, నువ్వు వెనకాల కూర్చో. 7:30 sharp I will come to you. వచ్చి చెప్తాను.
I'm waiting.
Hello. Kids love magic. And I love kids. Hey, come over. Hey, cutie. Shall we do magic together? Can you help me out?
Yes.
Ah. Can we make your toy bigger?
Yeah.
Yeah. Come, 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 come. Throw it inside. Come, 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 come. Fast, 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 fast. Let's go and let's get it. Here.
So unreal. Holy crap!
This is one of my favorite box, the death box. Let's go!
Shall we do it one more time? But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna stab his back.
You too.
You.
Me?
Not you, darling.
Oh.
You, sir.
He's calling you.
Me?
Yes. What's your name, sir?
I'm Dr. Arjun Sakaria.
You're from?
Hyderabad, Telangana, India.
Hey! But before the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. నువ్వు ముట్టుకున్నది అగ్నిగోళం, దహించి వేచుట దాని ధర్మం. ఆగ్రహించిన నీ అరాచకం నీ అంతం కోరింది ఈ క్షణం. Bhargav, Vijay Bhargav!
We're part of the magic team, but we do actually assist him with the magic tricks.
We were supposed to leave a few days back, but we couldn't get the business class tickets.
డబ్బు, పేరు, ప్రతిష్ట, అధికారం, వీటిలో ఏది కోల్పోయినా జీవితంలో సంపాదించుకోవచ్చు. ప్రాణ స్నేహితుని కోల్పోతే it's great loss. ఎవడు వాడు?
కనిపెట్టేద్దాం సార్, కనిపెట్టేద్దాం. ఎందుకంటే ఇన్ని హత్యల్లో మాకు దొరకని ఒక క్లూ ఇప్పుడు ఈ హత్యలో దొరికింది.
Sir.
అదేమిటంటే, ఇదే స్టేజ్ మీద 20 నిమిషాలుగా ఒక పెద్ద మెజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు. కానీ అదే సమయంలో ఒరిజినల్ మెజిషియన్ డేవిడ్ స్కేల్ కదా, అతనికి 8 గంటల పాటు మన స్పృహలోకి రానంతగా అనస్థీషియా ఇచ్చాడు.
మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం తెలిసిన magician, correct sir?
Correct. Yes sir, that's our wild suspicion. పట్టేద్దాం sir, దిగేశాం.
వెంకట్, మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు.
మణికంఠ, ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చు, గుసగుసగా మాట్లాడేవాడిని నమ్మనేకూడదు.
సార్,
అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా?
ఏంటి సార్, ఆయన చూడడానికి మంచివాళ్ళ ఉన్నాడు, స్టైల్గా ఉన్నాడు, చక్కగా నడుస్తున్నాడు, అలాంటిదే ఉండదు సార్. ఉంటుంది, ఉంటుంది, తప్పకుండా ఉంటుంది సార్.